ఇక పెన్షనర్లపై సైబర్ వల చూసుకో, ఈ పెన్షనర్ల మీద కూడా వదులుతారట ఈ దొంగ కొడుకులు. వీళ్ళు ఏం చేసినా పాపం లేదు వీళ్ళకు, ఉట్టిగానే గాలికి పైసలు కథం చేసి పడేస్తారు. పాపం ఏంటంటే పెద్ద మనుషులు వాళ్ళు పెన్షన్ పెన్షనర్లు ఏమవుతుంది, ఉద్యోగం చేసి అరవై ఏళ్ళు అయిన తర్వాత రిటైర్ అయిపోయి ఇక రా రామకృష్ణ అని చెప్పేసి కాలక్షేపం చేసుకునే టైంలో ఫోన్ చేసి ఇక మీ పింఛను ఒకవేళ ఆగిపోతుందంట, మళ్ళీ ఈ కేవైసీ పంపించండి, ఇది పంపించండి, అది పంపించండి అని చెప్పేసి ఆ పిన్ పంపించమని ఫోన్ చేస్తారు. ఫోన్ చేసే పెద్ద మనుషులు తెలియక పాపం కావచ్చు, లేకపోతే వచ్చే నెల నుంచి పింఛన్ ఇట్లా ఆగిపోతుందేమో అటు ఇట్లా అని చెప్పేసి వాళ్ళు ఆ పిన్ నెంబరు, ఆ తర్వాత ఏంది ఓటీపీ బీటీపీ అవన్నీ చెప్పి పాడవుతారు. దాంతో మొత్తం ఊడ్చేస్తున్నాడు పైసలన్నీ. ఇట్లా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎవరిని కూడా పిన్నో బిన్ను చెప్పొద్దు ఇవన్నీ ఓటీపీలు పీటీపీలు. ఆరోగ్య శాఖలో పనిచేసిన ప్రసాదరావు పదవీ విరమణ అంతర అనంతరం వచ్చిన దాదాపు యాభై లక్షల రూపాయలు బ్యాంకు ఖాతాలో వేసుకొని జీవనం సాగిస్తున్నారు. ఒకరోజు పెన్షన్ కార్యాలయం ఉద్యోగి పేరిట ఆయన కాల్ వచ్చిందట, పెన్షన్ కార్యాలయం నుంచి వచ్చినట్టుగా. మీ లైఫ్ సర్టిఫికేట్ అప్డేట్ చేయాలి చేయాలని, లేకపోతే తర్వాతి నెల పింఛన్ ఆగిపోతుందని అవతలి వ్యక్తి చెప్పాడు. తన ప్రాథమిక వివరాలు సరిగా చెప్పడంతో పెన్షన్ కార్యాలయం ఉద్యోగిగానే భావించిన ప్రసాదరావు అడిగినట్లుగానే బ్యాంకు ఖాతా వివరాలతో పాటు పిన్ నెంబరు, ఓటీపీ చెప్పాడు. తర్వాత కొద్ది రోజులకు అవసరం నిమిత్తం ఇక్కడ డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు బ్యాంకుకు వెళ్ళగా ఖాతాలో చిల్లి గొవ్వ కూడా లేదని తెలియడంతో కంగు తిన్నాడు పాపం ఆ పెద్ద మనిషి. అక్కడ నుంచి చేస్తున్నట్టుగా పెన్షన్ కా ఆఫీస్ నుంచి చేస్తున్నట్టుగా చేస్తారట, ఇటువంటివి చేస్తారట లంగా కొడుకులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రోజుకో కొత్త మోసానికి తెరదీస్తున్న సైబర్ నేరగాళ్లు ప్రస్తుతం దేశవ్యాప్తంగా విశ్రాంత ఉద్యోగులను, అంటే రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పెన్షన్ పేరుతోటి లక్ష్యంగా చేసుకొని చేస్తున్నట. కాబట్టి విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే రిటైర్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి.